హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈ రోజు మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్తో వచ్చేసినానండి. మనం ఈ చిన్న చిన్న కిచెన్ టిప్స్ పాటించడం వలన మన ఇల్లు కూడా ఎంతో శుభ్రంగా ఉంటుంది, మన పని కూడా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడైతే టిప్స్ చూసేద్దామండి. చాలా మందికి డాండ్రఫ్ ఎక్కువ ఉంటుంటుంది కదండి, అలాంటి వాళ్ళ కోసము ఒక టిప్ చెప్తున్నానండి. ఇలాగ మనకి మార్కెట్లో విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదండి, ఇలాగ వేసేసుకోవాలండి. ఫస్ట్ మన ఇష్టం, ఒకటి కానీ రెండు కానీ మనకి హెయిర్ని బట్టి మనం క్యాప్సూల్ అయితే వేసుకోవాలి. మనకి విటమిన్ క్యాప్సూల్ వల్ల జుట్టు అనేది చాలా స్మూత్ వస్తుందండి. అలాగే కొబ్బరి నూనె కూడా తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ మనము మెంతి పొడి వేసుకుంటున్నానండి. ఈ మెంతి పొడి వాడే మూలాన మనకి డాండ్రఫ్ అనేది తొందరగా క్లియర్ అవుతుందండి. ఇలాగా మెంతి పొడి వేసుకుంటున్నాను ఒక 2 టేబుల్ స్పూన్స్. మనము మార్కెట్లో కూడా దొరుకుతుందండి మెంతి పొడి, ఆర్గానిక్ షాప్స్ అయితే బాగుంటుంది. లేదంటే మనం ఇంట్లోనే మనము మిక్సీ కొట్టేసుకుంటే మనకి మెంతి పొడి రెడీ అవుతుందండి. లేకుంటే ఓవర్ నైట్ మెంతులు తీసుకొని పెరుగులో నానబెట్టి అలా కూడా చేసుకోవచ్చండి. కానీ ముందే మనం పౌడర్ వేసేసి కొట్టేసుకుంటే మార్నింగ్ టైమ్స్ ఈజీగా అవుతుందండి. మనం ఇంకా మిక్సీ కొట్టాల్సిన అవసరం ఉండదు. ఒకటేసారి మెంతి పొడి ఒకటేసారి కొట్టుకుంటుంటే 100 to 200 grams వరకు మనకు ఒక 2 to 3 months వరకు వస్తుంది. ఇప్పుడు వచ్చేసి పెరుగు వేస్తున్నానండి. ఇలాగ కావాల్సినంత పెరుగు వేసుకొని, కావాలంటే మనము ఓవర్ నైట్ అల్లా ఇది పెట్టేసుకొని మార్నింగ్ పెట్టుకోవాలండి. ఇది డాండ్రఫ్కి బాగా పనిచేస్తుంది. అందరు తప్పకుండా ట్రై చేయండి. ఓవర్ నైట్ అయితే నానబెట్టాలండి. అప్పుడే మనకి మెంతులు అనేది, మెంతి పొడి ఇది మనకి బాగా నాని తలకు బాగా పడుతుందండి. ఈ మెంతి పొడి వల్ల మనకి డాండ్రఫ్ అనేది క్లియర్ అవుతుంది. విటమిన్ ఈ ఆయిల్ వల్ల మనకి జుట్టు స్మూత్ వస్తుందండి. కోకోనట్ ఆయిల్ వచ్చి మనకి జుట్టు బాగా పెరిగేకి బాగుంటుందండి. అందుకే మూడు కలిపి ఇలాగా పెరుగులో నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకొని హెయిర్కి అంతా పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాక హెడ్ బాత్ అయితే చేస్తే అప్పుడు డాండ్రఫ్ చాలా మటుకు క్లియర్ అవుతుందండి. వీక్లీ ట్వైస్ కానీ వీక్లీ వన్స్ కానీ తప్పకుండా రెగ్యులర్గా ఇది ఫాలో అవ్వాలండి. మనము పల్లీలని ఓవెన్లో కూడా బాగా మనం పెట్టేయచ్చండి. ఇలాగా రొటేటింగ్ ప్లేట్ ఉంటుంది కదా ఓవెన్లో, అది తీసేసుకొని, లేకుంటే మీకోసమని ఇలాగ బయటికి తీసినానండి. ఇలాగ ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని ఇలాగ మనము పల్లీలన్నీ ఇలాగా స్ప్రెడ్ చేసేసి ఒక 3 మినిట్స్ పెడితే చాలండి, పల్లీలు బాగా రోస్ట్ అవుతాయి. ఇప్పుడు 3 మినిట్స్ తర్వాత చూద్దాము. పల్లీలు అయితే ఇలాగా బాగా రోస్ట్ అయిపోయినాయండి. మనకి పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనం ముందు రోజు ఇలాగా చేసి పెట్టుకొని మార్నింగ్ టిఫిన్స్కి ఈజీగా చేసుకోవచ్చు. లేదు అంటే మార్నింగ్ అయినా మనం ఏం టెన్షన్ పడకుండా మనం ఒక తట్టు మనకి ఉల్లిపాయలు అవన్నీ మనము మగ్గించేలోపు మనకి చట్నీకి మనం ఓవెన్లో అయితే పల్లీలు ఇలాగ వేసుకోవచ్చండి. ఈవెన్గా మనకి బాగా కాలుతాయండి, అవి మాడుతాయి అనే టెన్షన్ కూడా మనకు ఉండదు. మనం ఓవెన్లో పెట్టేసి 3 మినిట్స్ చాలండి. 3 మినిట్స్ ఇవి చక్కగా మనకి వేగిపోతాయండి, అంతకంటే ఎక్కువ పెట్టద్దు. ఇలాగా ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే మనకి తీసుకోనిక కూడా ఈజీగా ఉంటుందండి. స్టోర్ చేసుకోనిక కూడా ఇలాగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మనము ఇంట్లో లెమన్స్ ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఒకసారి వాడుతూ ఉంటాము, ఒకసారి యూజ్ చేయకపోవచ్చు. అలాంటప్పుడు మనము ఇలాగ జిప్ లాక్ కవర్ ఒకటి తీసుకోవాలండి. తీసుకొని మనము ఇలాగా లెమన్స్ని ఇలాగ పేపర్లో పెట్టేసి గ్యాప్ చేసేసి ఇలాగన్నీ జిప్ లాక్ కవర్లో ఉంచేయడమే అండి. ఇలా పెట్టేసుకుంటే మనకి చాలా రోజులు ఉంటుంది. అలా కాదు అనుకుంటే మనం జ్యూస్ అయినా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అండి. జ్యూస్ చేసుకొని స్టోర్ చేసినా కూడా మనకి చాలా రోజులు ఉంటుంది. టైం లేదని అనుకున్నప్పుడు ఇలాగ మనము ఈజీగా మనం జిప్ లాక్ కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకి పాడవ్వకుండా ఉంటాయండి. మనకి చిన్న చిన్న మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఇంట్లో ఇలాగ ఒకసారి కట్ చేసి వాడేసి పెట్టేసుకుంటుంటాము, అవి కింద పడిపోతుంటాయి. లేదు మనకి ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి స్టోరేజ్ ఎక్కువ ఉంది, ఎక్కడ ప్లేస్ లేదు అనుకున్నాం అనుకోండి, ఇలాగా మనకి బట్టలు ఆరేసుకున్న క్లిప్పులు ఉంటాయి కదండి, ఇలాగ వేసేసుకొని ఇలాగా మనమైతే క్లిప్ పెట్టేసుకోవచ్చండి. మనం మార్నింగ్ టైమ్స్లో కుకింగ్ చేసుకోనిక కూడా ఈజీగా ఉంటుందండి. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలాగా క్లిప్స్తో మనము వీటిని అయితే ఇక్కడ ఫిక్స్ చేయొచ్చండి. మనము ఇంట్లో తెచ్చుకున్నప్పుడు బ్రెడ్ అంతే ఒకటేసారి మనకి ఖర్చు అవ్వదు కదండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి బ్రెడ్ హార్డ్ అయిపోతుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా హార్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంటుంది. అలాంటప్పుడు ఇలాగా కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసేసి మనము ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ ఓవెన్లో పెట్టేస్తే బ్రెడ్ అనేది మెత్తగా అవుతుందండి. అలాగే బ్రెడ్ అనేదే కాదండి, మనకి మిగిలిపోయిన చపాతీస్ రోటీస్ కూడా ఉంటాయి కదండి, అవి కూడా ఇలాగ కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసేసి మనం హాఫ్ టు 1 మినిట్ వరకు ఓవెన్లో పెట్టేసుకున్నామంటే మనకి ఆ చపాతీస్ కానీ బ్రెడ్ కానీ మెత్తగా అవుతాయండి. ఇప్పుడైతే ఇవి ఓవెన్లో పెట్టాక చూపిస్తాను.
మనకి ఇప్పుడు చూడండి, బ్రెడ్ అయితే సాఫ్ట్గా ఫ్రెష్గా కూడా అయ్యిందండి. అలాగే బ్రెడ్ అనేది కూడా కాదండి, బ్రెడ్, చపాతీస్, రోటీస్, ఇడ్లీలు కూడా అండి. మనం ఓవెన్లో ఒక హాఫ్ టు 1 మినిట్ పెట్టేస్తే ఎప్పుడైనా మిగిలిపోతుంటే మనకి గట్టి పడుతుంటే బయట పెట్టినా కూడా, అలాంటప్పుడు ఒక హాఫ్ టు 1 మినిట్ మనము ఆ ఓవెన్లో పెట్టి తీసినామంటే మెత్తబడతాయండి. వెంటనే తినేసేయాలండి, లేదంటే మళ్ళీ గట్టి పడిపోతాయి, ఇంకా గట్టిగా అవుతాయి. ఇది మైక్రో ఓవెన్ ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక మంచి యూస్ఫుల్ అండి. మనము కిచెన్లో రెగ్యులర్గా స్క్రబ్బర్స్ యూస్ చేస్తుంటాం కదండి. ఇవి వచ్చేసి మనకు స్మెల్ వస్తుంటే ఒక్కొక్కసారి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఇదంతా మనకి మంచిగా క్లీన్ అవ్వాలంటే హాట్ వాటర్ పెట్టేసుకొని మనము ఒక బౌల్లో హాట్ వాటర్ తీసేసుకొని ఇందులో కొద్దిగా సోడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సోడా వేసేసుకొని మనము ఇందులో స్క్రబ్బర్స్ వేసి ఒక నైట్ అల్లా ఇలాగే నానబెట్టేసి వదిలేసేయాలండి. మనం నెక్స్ట్ డే స్క్వీజ్ చేసేసుకొని మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా చేస్తుంటే అందులో ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుందండి, స్మెల్ కూడా రావండి. మనము కుకింగ్ సోడా ఉంటుంది కదండి, అది వేసేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఓల్డ్ బుక్స్, డిక్షనరీస్ అలా ఉంటాయి కదండి. డిక్షనరీస్ అయితే మా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంటాయండి. ఇలాగ మనకి పాత స్మెల్ వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాగ బేకింగ్ సోడా తీసుకొని, వంట కుకింగ్ సోడా తీసుకొని ఇలాగా వేసేసుకోవాలండి. పేపర్ మీద అంతా వేసేసుకుంటే మనకి ఆ పాత వాసన, ఆ స్మెల్ అనేది ఉండదండి. అక్కడక్కడ వేసినామంటే మనకి బుక్స్లలో స్మెల్ అంటూ ఏముండదండి. మనకి మిక్సీ జార్స్ అప్పుడప్పుడు స్మెల్ వస్తుంటాయి కదా, అందులో కొద్దిగా హాట్ వాటర్ వేసేసుకొని కొంచెము హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూను సోడా వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 to 3 times blend చేసేసుకుంటే మనకి ఇందులో ఉన్న స్మెల్ అల్లా పోయి మనకి బ్యాక్టీరియా ఏదన్నా ఉంటే కూడా అంతా పోయి మనకి మిక్సీ జారు నీట్గా క్లీన్గా ఉంటుంది. మనము వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కట్ చేసేటప్పుడు మనం ఒక బౌల్ తీసేసుకొని ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా సోడా వేసుకోవాలి. వేసేసుకొని క్లీన్ చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు కానీ మనకి ఎంతో క్లీన్ అవుతాయండి. ఇలాగ ఇది ఏదైనా హోల్స్ అనేది తీసుకొని ఇందులో పెట్టేసుకొని ఇలాగ క్లీన్ చేసుకోవచ్చండి. వాటర్ అంటూ మనకి పాడవదు, మనకి ఏదైనా డట్ ఉన్నా అడుగునికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం ఒకసారి షింక్ కింద ఇలాగా తీసేసుకొని మళ్ళీ ఇంకోసారి కడుక్కోవచ్చండి. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. ఆకుకూరలకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇలాగా 2 టబ్బులు వేసేసుకొని మనము ఇందులో ఆకుకూరలు, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు కానీ క్లీన్ చేసుకుంటే కుకింగ్ త్వరగా అవుతుంది, మనకి క్లీన్ కూడా ఉంటుందండి. మనకి ఫ్లవర్స్ ఫ్రెష్గా ఉండాలంటే ఇలాగ వాటర్ తీసేసుకొని కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని అలాగే సోడా అయినా వేసుకోవచ్చు, మనం సాల్ట్ అయినా వేసుకోవచ్చు అండి. మనము హాల్లో డెకరేటివ్గా పెట్టుకుంటాం కదండి, అలాంటప్పుడు కొద్దిగా సోడా వేసేసుకొని ఇలాగా మనం ఫ్లవర్స్ వేసినామంటే ఒక కొద్ది రోజుల వరకు ఫ్లవర్స్ అంటూ పాడవండి, ఫ్రెష్ కూడా ఉంటాయి మనకి. మనం డైలీ నీళ్ళు కూడా మార్చాల్సిన అవసరం అయితే ఉండదు. మనకి టైం లేనప్పుడు ఫెస్టివల్స్, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇలాగ కొబ్బరికాయలు కొట్టేస్తుంటాం కదండి, తెచ్చి అలాగే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి వీలు ఉన్నప్పుడు కానీ, లేకుంటే మనం యూస్ చేయాలనుకున్నప్పుడు కానీ డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి మనం నార్మల్ ప్లెయిన్ వాటర్లో ఒక 10 to 15 minutes పెట్టినామంటే మనకి ఇది కొబ్బరి అనేది నీట్గా వస్తుంది, ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనకి స్మెల్ అదంతా కూడా రాదు. మళ్ళీ కావాలంటే మనం సాల్ట్ వాటర్ వేసేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి, అలా కూడా చేయొచ్చు. ఇదైతే నేను రెగ్యులర్గా ఎక్కువ ఇలాగా కొబ్బరికాయలన్నీ ఇలాగా ఫ్రిడ్జ్లో కవర్లు వేసి పెట్టేస్తానండి. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే మనకి కుళ్ళిపోతాయి. ఇలాగా నార్మల్ వాటర్లో వేసుకుంటే మనకి కొబ్బరి అనేది ఇలాగా నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనం అప్పుడే కొట్టిన కొబ్బరికాయ లాగా ఉంటుంది. ఇది అందరికీ యూజ్ అవుతుందండి. మనము గెస్ట్లు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కాఫీ వేసిస్తుంటాం కదండి, అలాగే పెట్టిపోయి మనం మర్చిపోతుంటాము. లోపలంతా మనకు ఆ కాఫీ కర్రలు అనేటివి పోవండి. అలాంటప్పుడు కొద్దిగా సోడా వేసుకోవాలండి. సోడా వేసుకొని ఒక 2 మినిట్స్ కానీ 5 మినిట్స్ కానీ అలాగ వదిలేసేసి మనము కొంచెం వాటర్ వేసుకున్నాము. ఒక డ్రాప్ వేసుకొని ఒక 5 to 10 minutes వరకు అలాగ వదిలేస్తే మనకి ఇందులో కాఫీ కర్రలలో పోయి నీట్గా అవుతుందండి. ఇప్పుడు క్లీన్ చేస్తాను. చూడండి, బేకింగ్ సోడా మనం కుకింగ్ సోడా వేసినాక కప్ అనేది ఎంత క్లీన్ అయ్యిందో, షైన్ కూడా ఉంటుందండి. మనకి మంచి కలర్ కూడా ఉంటుంది, ఎప్పటికి ఇలాగే ఉంటుంది. మనం ఎప్పుడైనా మనకి స్టెయిన్స్ అనిపిస్తే ఇలా కాఫీ కప్పులలో అలాగా కొద్దిగా పాతవి ఏమైనా ఉన్నా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎంత మొండి కర్రలైనా నీట్గా వెళ్ళిపోతాయి. కొద్దిగా హాట్ వాటర్ వేయండి, ఎక్కువ కొద్దిగా మొండి కర్రలు ఉంటే మనం హాట్ వాటర్ వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది నేను ఎక్కువ వాష్ చేయకుండా కూడా ఊరికే నానబెట్టేసరికి నాకు అంతా నీట్గా వచ్చేస్తుంది. ఇదైతే క్లీన్ చేసినాను. ఇది ఒక మంచి టిప్ అండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది. ఇవండి నా ఇవాళ టిప్స్. మీకు కనుక నా టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.